Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, ఆదికాండము 1వ అధ్యాయము 28వ వచనం, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోబరుచుకొనుడి. ఆమేన్. దేవుడు మనల్ని సృష్టించింది ఏదో జీవించి మరణించటం కోసమే మాత్రం కాదు, కానీ ఒక గొప్ప ఉద్దేశంతోనే ఆయన మనల్ని సృష్టించాడు. ఆశీర్వదించటానికే ఆయన మనల్ని సృష్టించాడు. మనము ఫలించి అభివృద్ధి పొంది విస్తరించటము కోసము ఆయన మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. మనము ఏ ఏ రంగాల్లో అయితే వెనకబడి ఉన్నామో, ఏ ఏ రంగాల్లో అయితే అక్కడే నిలిచిపోయి ఉన్న పరిస్థితులు ఉన్నాయో, ఏ ఏ రంగాల్లో అయితే మనము ముందుకు వెళ్ళలేని పరిస్థితులు ఉన్నాయో, ఏ ఏ పనులైతే చేయలేక ఆగిపోయిన పరిస్థితులు ఉన్నాయో, ఏవైతే సాధించలేక ఆగిపోయిన పరిస్థితులు ఉన్నాయో, మనం అట్లాగే ఉండటానికి ఆయన సృష్టించలే. వాటన్నిటిలో మనము ఫలించటానికి ఆయన మనల్ని సృష్టించాడు. అంటే ఒక ప్రయోజనకరమైన వ్యక్తిగాను, ఒక గొప్ప విజయం సాధించేటటువంటి వ్యక్తిగాను, ఒక పనిని కొనసాగించగలిగేటటువంటి వ్యక్తిగాను దేవుడు మనల్ని సృష్టించాడు. కానీ ఒక పనికి మాలిన వ్యక్తిగా, ఒక పని చేయలేని వ్యక్తిగా, ఒక విజయాన్ని సాధించలేని వ్యక్తిగా దేవుడు మనల్ని సృష్టించలే. దేవుడు అందుకోసం మనల్ని సృష్టించలే. మనము అభివృద్ధి చెంది విస్తరించి ఫలించటానికి ఆయన మనల్ని సృష్టించాడు. ఫలించటం అంటే కేవలము సంతానాన్ని ఉత్పత్తి చేసుకోవటమే కాదు, కానీ అన్ని విషయాల్లో ఫలించాలి. అంటే ఆత్మీయంగానూ ఫలించాలి, ఆత్మ ఫలాలు ఫలించాలి, శరీర సంబంధమైన ఫలాలు ఉండాలి. కేవలం ఆత్మ సంబంధమైనవి, కేవలం శరీర సంబంధమైనవి కాదు, కానీ రెండింటిలో కూడా మనము ఫలించాలి. అట్లాగే దేవుడు మనకిచ్చినటువంటి తలాంతులను ఉపయోగించుకుని మనము ఎదగాలి, అభివృద్ధి చెందాలి. దేవుడు మనకిచ్చిన తలాంతులను ఉపయోగించుకొని, ఆయన మనకిచ్చిన టాలెంట్లను ఉపయోగించుకొని మనం ఎదిగి అభివృద్ధి చెందాలి. అందుకోసము దేవుడు మనల్ని సృష్టించాడు. దాని ద్వారా దేవుడు మహిమపరచబడతాడు. మనము విస్తరింపబడటము అంటే మనకున్నటువంటి ఆ సరిహద్దులను దాటి బయటికి వెళ్ళాలి. మనం స్తబ్దంగా ఒకే చోట ఉండి, ఒకే చోట జీవించి అక్కడే ఉండిపోవటానికి దేవుడు మనల్ని సృష్టించలేదు. కానీ మన యొక్క టాలెంట్ని, దేవుడు మనకిచ్చిన తలాంతులను ఉపయోగించుకొని, దేవుడు మనకిచ్చిన ఆశీర్వాదమును బట్టి మన యొక్క సరిహద్దులు విశాలపరచబడాల. మనం ఒక చోట నుంచి ఇంకొక చోటకి వెళ్ళాలి. ఒక స్తబ్దంగా ఒకే చోట ఉండటానికి కాదు. ఆ వెళ్ళటము ద్వారా ఏం జరుగుతుంది అంటే దేవుని సువార్త విస్తరింపబడుతుంది. దేవుని సువార్త విస్తరింపబడటము కోసము ఆయన మనల్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేశాడు.
అట్లాగే మనము భూమిని లోబరుచుకోండి అంటే దాని ఉద్దేశం ఏంటంటే భూమిని నాశనం చేయండి, భూమిని దోచుకోండి అని దాని అర్థం కాదు. బాధ్యతాయుతమైన నిర్వహణ చేయాలి. దేవుడు సృష్టిని సృష్టించినప్పుడు మంచి యజమానిగా ఆయన ఒక మంచి యజమాని తోటను ఎలా జాగ్రత్త చేసుకుంటాడో అలాగే మనము కూడా ఈ భూమిని జాగ్రత్తగా చూసుకోవాలి. మన వ్యక్తిగత జీవితం కోసము దాన్ని లోపరుచుకోకూడదు. మన ఆలోచనలు, మన ఉద్వేగాలు, మన శరీరేచ్ఛలు, వీటన్నిటి కోసం ఆ భూమిని నాశనం చేయకూడదు. ఆయన అంటున్నాడు, మీరు ఫలించండి, అభివృద్ధి చెందండి, విస్తరించండి, ఈ భూమిని లోబరుచుకోండి. ఇందుకోసము మీరు ఏర్పాటు చేయబడ్డారు, ఇందుకోసం నేను మిమ్మల్ని సృష్టించాను, ఇందుకోసం నేను మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాను అని. దాని ద్వారా ఆయన మహిమపరచబడతాడు. కనుక మనము ఒక ప్రయోజనకరమైన వ్యక్తిగానే మనం జీవించాలి, ఒక ఫలించినటువంటి వ్యక్తిగానే మనం ఉండాలి, ఒక అభివృద్ధి చెందినటువంటి వ్యక్తిగానే మనం ఉండాలి. దానికోసమే దేవుడు మనల్ని ఏర్పాటు చేశాడు. ఒకవేళ ఇప్పటికీ మన జీవితంలో అట్లాంటిది కానీ లేకపోతే మనం ఎప్పటికైనా దేవుని కానీ మనం అడిగితే ఆయన ఖచ్చితంగా మన జీవితంలో దాన్ని దయచేస్తాడు. నేను ఫలించలేని పరిస్థితిలో ఉన్నాను ప్రభువా, నేను ఫలించేలాగా నాకు కృపను దయచేయి అని ఆయన అడిగితే ఆయన తిరిగి మనము ఫలించేలాగా చేస్తాడు. మనం ఏ రంగాల్లో వెనకబడి ఉన్నామో, ఏ రంగాల్లో ముందుకు కొనసాగలేకపోతూ ఉన్నామో, ఎక్కడైతే ఆగిపోయామో, ఏదైతే సాధించలేక ఇబ్బంది పడుతూ ఉన్నామో వాటన్నిటి విషయంలో మనం కానీ దేవుణ్ణి అడిగితే ఆయన తిరిగి మనము ఫలించేలాగా చేస్తాడు. అందుకోసమే దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆమేన్.